హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మనం సింపుల్గా అయిపోయి ఒక 10 నిమిషాలు అయిపోయే స్నాక్స్ అయితే ఈరోజు మనం అయితే రెడీ చేస్తున్నామండి. పిల్లల కోసం అయితే ఈ స్నాక్స్ రెడీ చేస్తున్నాను. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చాలా అయితే చాలా బాగుంటాయి, క్రంచీగా చాలా క్రిస్పీగా చాలా అయితే బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. నేను ఒక 50 గ్రాముల సగ్గుబియ్యం తీసుకుని మిక్సీ అయితే పట్టేశానండి. బరగ్గా అయితే పట్టుకున్నాను, నేను పొడి అయితే చేసుకోలేదు. ఆ మిక్సీ పట్టుకున్న రవ్వనైతే నేను ఇప్పుడు ఒక స్పూను 2 స్పూన్లు వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. 50 గ్రాముల సగ్గుబియ్యానికి 150 గ్రాముల బంగాళదుంపనైతే తీసుకుని నేను కట్ చేసుకుని ఉడకబెట్టుకున్నానండి మెత్తగా. వాటిపైన తొక్క తీసేసుకుని మనము పక్కన పెట్టుకుంటే ఈలోపు ఇవైతే చల్లారుతూ ఉంటాయి. మనకైతే కావాల్సినవన్నీ చూద్దాం. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ఒక అరచెక్క ఉల్లిపాయ ముక్క సన్నగా తరిగి పక్కనైతే పెట్టుకోండి. కొత్తిమీర, జీలకర్ర. ఇప్పుడు మనమైతే సగ్గుబియ్యం వేసుకుని మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి బంగాళదుంపలు, అవి కూడా వేసేసుకుని బౌల్లో బాగా అయితే కలిపేసుకోండి. మొత్తం కలిసేలా అయితే బాగా కింద నుంచి కలుపుకుంటూ వచ్చేసేయండి. ఒక ముద్దలా అయితే అయిపోతుంది. వాటర్ అయితే ఏమీ వేసుకోవద్దు. ఇప్పుడు ఒక స్పూనున్నర కారం, జీలకర్ర, కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం సరిపడా సాల్ట్, ఒక 4 స్పూన్లు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. మీరు ఇంకా తగ్గించి అయితే వేసుకోవచ్చు. 4-3 స్పూన్లు అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం అయితే ఆయిల్ అప్లై చేసుకుని దీన్ని మొత్తం చపాతీ పిండిలో అయితే పిసికేసానండి నేను. చేతికి ఆయిల్ అప్లై చేసుకుని వాటర్ అయినా ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి. బుల్లెట్ షేప్లో అయితే చేసేసుకోండి. మనం నిదానంగా చేసుకోండి, కంగారు పడకుండా నిదానంగా అయితే చేసుకోండి. ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడైతే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న ముక్క అయితే వేసుకున్నాను. వేసుకుంటే ఆయిల్ వేడెక్కిందండి, నాకైతే తెలుస్తుంది. వేడిగా ఉన్న ఆయిల్లో మాత్రమే వేయండి. వేడిగా ఉన్న ఆయిల్లో వేసి సిమ్లో పెట్టండి. వేసేటప్పుడు సిమ్లో పెడితే మీకు ఏమవుతుందంటే మాడిపోవండి. ఆయిల్ ముందే హీట్ ఎక్కువ ఉంది కదండి, ఆ వేడికి ఉడుకుతాయి తప్ప ఎక్కువ వేడైతే తగలదు వాటికి. అందుకనే ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టండి. ఇప్పుడు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వాటిల్లో సరిపడా మాత్రమే వేసుకోండి, ఎక్కువైతే వేయొద్దు, ఇరిగిపోతాయండి. వెంటనే కూడా కలపకండి. వెంటనే కలిపితే ఏమవుతుందంటే అవి అయితే విరిగిపోతాయండి. వెంటనే అయితే కలపొద్దు. ఒక 2-3 నిమిషాలకి అవే పైకి తేలుతాయండి. అవి పైకి తేలిన తర్వాత మీరైతే కలుపుకోండి. ఒకదానికొకటి అతుక్కుపోతే ఏమవుతుందంటే మీరు తీసుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడతారు. అందుకనే నేను ఎక్కువైతే వేయొద్దని చెప్తున్నాను, తక్కువైతే వేసుకోండి. ఒకవేళ మీరు పెట్టిన పాత్ర అయితే వెడల్పుగా ఉంటే ఎక్కువ వేసుకోండి, పర్లేదు. ఒకవేళ లోతుగా ఉండి వెడల్పు తక్కువగా ఉంటే మాత్రం కొంచెం కొంచెం సరిపడా చూసుకుని అయితే వేసుకోండి. ఇప్పుడు బాగా వేగనివ్వండి. పిల్లలకైతే మనం ఈ స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. బయట నుంచి చాలా రకాలు తెస్తూనే ఉంటాం. ఎప్పుడు బయట తినే కాకుండా అప్పుడప్పుడు మన చేతులతో మనం ఇంట్లో చేసి పెడుతుంటే తృప్తే వేరు కదండి.
చూసారా, నాకు కంగారు అక్క ఒకసారి తిప్పుదామనేసి దానిలో నేను గరిటె అయితే పెట్టానండి. గరిటె పెడితే అదేమైందంటే కింద అతుక్కుంది, ఇంకా అయితే కాలలేదు. నాకులా కంగారు పడి మీరు మాత్రం దాన్ని తిప్పేసేయకండి, ఇరిగిపోతుంది. అందుకనే కింద నుంచి అది కాలిన తర్వాత అదే కింద నుంచి పైకి వస్తుందండి. అప్పటి వరకు చూడండి, కంగారు పడకుండా గరిటె పెట్టి తిప్పేయకండి, చూస్తూ ఉండండి. కొంచెం మీడియం సైజులో అయితే మనకి మంట అయితే పెట్టుకోండి, హైలో కాకుండా లో కాకుండా మీడియం సైజులో మంట పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈలోపు నేనైతే పక్కన పేపర్ అయితే ఒకటి వేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ పేపర్ మీద ఇప్పుడు వీటిని బాగా కలుపుకుంటూ ఉండండి మీరు. ఇప్పుడు వేగిపోతాయండి. చూసారా, ఇలా వచ్చేస్తుంది పైకి. అయిగోండి, వాటిని అయితే ఇప్పుడు పైకి అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఏమన్నా అతుక్కుని ఉంటే వీటిని మనం విడదీసేసుకోవాలండి. తర్వాత అయినా విడిపోతే, కాకపోతే ఇప్పుడే మనకు విడదీసుకుంటే తొందరగా తీసుకోవడానికి వీలుగా అయితే ఉంటుంది. వీటిని అయితే ఇప్పుడు చక్కగా దగ్గరుండి అయితే వేపుకోండి, మాడిపోతాయండి. ఇప్పుడు హైలో పెట్టండి మంట. వేగిపోయి పైకి వచ్చినాయి కదండి, మీకు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఇవి వేగి పైకి వచ్చినాయి. ఇప్పుడు మంచి కలర్ రావటం కోసం కొంచెం పెద్ద మంట అయితే పెట్టండి. దగ్గరుండి మొత్తం నాలుగు వైపులా కాలేటట్లు తిప్పుకుంటూ ఉండండి. మీరు పక్కకి వెళ్తే మాడిపోతాయండి. మీరు పెద్ద మంట అయితే పెట్టారు కదా ఇందాక, పక్కకి వెళ్తే మాడిపోతాయండి. దగ్గరుండి మొత్తం అంతా తిప్పుకుంటూ ఉండండి. ఎక్కడన్నా కింద ఏమన్నా అతుక్కున్నా కానీ నిదానంగా తీసుకోండి, విరిగిపోతాయి. మనం ఎంత జాగ్రత్తగా తీసుకుంటే అంత మంచిదండి. ఇవి ఇప్పుడు హైలోనే ఉందండి, మంట అయితే హైలో ఉంది. వీటిని ఇప్పుడు దగ్గరుండి మొత్తం అటు ఇటు తిప్పుకుంటూ మనమైతే దగ్గర ఉండి మాత్రం చేసుకోండి, పక్క అయితే వెళ్ళొద్దు, మాడిపోతాయి. దగ్గరే ఉండి వేపుకుంటూ మనకి పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి స్నాక్స్ స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెడితే అదో సంతోషం కదండి ఎవరికైనా. మన పిల్లలకి మనం చేసి పెడితే ఆ తృప్తే వేరు. చాలామంది సంతోషపడతారు వాళ్ళ చేతులు నేను బయట తెచ్చి పెట్టడం కన్నా ఇలా నాకు నచ్చిన విధంగా చేసి పెట్టడం ఇంట్లో వాళ్ళకి నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఖాళీ లేని వాళ్ళు ఉంటారండి, ఎప్పుడన్నా ఒక్కసారైనా వాళ్ళు వాళ్ళ పిల్లల కోసం చేసుకోవాలి కదండి. ఇప్పుడంటే నేను ఇంటి దగ్గర ఉంటున్నాను, వాళ్ళకి నచ్చినవి అయితే చేసి పెడుతున్నాను. ఖాళీ లేని వాళ్ళు ఎప్పుడన్నా ఒక్కసారి వీలు చూసుకుని మీ పిల్లల కోసం అయితే ఈ స్నాక్స్ ఒకసారి ట్రై చేయండి. మన పిల్లల కోసమే కదండి, అప్పుడప్పుడు కొంచెం రిస్క్ తీసుకోవాలి తప్పదండి మరి. ఇప్పుడైతే ఇవి చూసారా, మంచి కలర్ అయితే వచ్చినాయి. ఈ కలర్లో ఉన్నప్పుడు ఇంకొకసారి లోపలైతే వేసుకున్నాను, ఇంకొంచెం కలర్ వస్తే బాగుంటుందని అయితే నాకు అనిపించింది. మళ్ళీ నేను లోపల వేసేసి దగ్గరే ఉండి నేను బాగా తిప్పుతున్నానండి అటు ఇటు, పక్కకు ఎక్కడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే మళ్ళీ మాడిపోతాయని. మంట అయితే పెద్దగా ఉంది కదా, మాడిపోతాయని అయితే నేను తిప్పుతున్నాను. చూసారా, మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు ఈ కలర్ ఉన్న టైంలో మనమైతే తీసేసుకుని ఆ పేపర్ మీద వేసేసుకుందామండి. మనం తీసుకున్న తర్వాత ఇంకా మంచి కలర్ అయితే వస్తాయండి. ఇప్పుడు మనం తీసుకున్న దానికన్నా తర్వాత ఇంకా కలర్ మారుతాయి. అవి చల్లారేసరికి ఇంకా కలర్ మారి క్రంచీగా తయారవుతాయండి. ఇప్పుడు మిగిలినవి కూడా వేసేసుకోవటమేనండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని వేసుకోండి. వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకుని వేసుకోండి. ఇందాకటికన్నా ఇప్పుడు తొందరగా వేగిపోతాయండి. ఇప్పుడు ఇంకా దగ్గరుండి అయితే ఉండాలి, పక్కకైతే వెళ్ళకండి వేసినప్పుడు. బోర్ కొట్టిస్తున్నానండి, నా మాటలు బోరు కొడుతున్నాయా? నేను నా షార్ట్లో అయితే నేను ఒక పొడుపు కథ అడిగానండి. ఆ పొడుపు కథకి ఎవరొకళ్ళు జవాబు చెప్తారని అయితే అనుకున్నాను, ఎవరూ చెప్పలేదండి. మీకు చూసిన వాళ్ళు ఎవరికైనా తెలిస్తే ఆ షార్ట్ని ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూసి నాకు జవాబు అయితే పెట్టండి కామెంట్ సెక్షన్లో. ఇప్పుడైతే బాగా క్రంచీగా వేగిపోయినాయి కదండి ఇవి. నేను ఈ రెండో వాయ వేగేలోపు ఇవి చల్లారుతాయండి. వెంటనే వేడివేడిగా తినేదానికన్నా కొంచెం చల్లారిన తర్వాత టమాటో సాస్ వేసుకుని తింటే చాలా బాగుంటాయండి క్రంచీగా. చూసారా, మంచి కలర్ అయితే వచ్చినాయండి. మనం విరుస్తుంటేనే తెలుస్తుందండి, కర్ర కర్రమని మనం తింటుంటే సౌండ్ వస్తుంది. ఇప్పుడు మీకైతే దీనిలో వినిపించట్లేదు కానీ సౌండ్ అని నేను తింటుంటే అయితే చాలా బాగుంది. స్నాక్స్లా అయితే పిల్లలకి చాలా ఇష్టపడతారండి. పిల్లలు కూడా కాదండి, పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే ముందుకు వెళ్ళగలుగుతాను. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ అండి.